హలో అండి, welcome back to my channel Swarna's Makeovers. ఇలా ఫ్రైడ్ రైస్ చేశారంటే చాలా చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో ఒక న్యూ మెథడ్ ఫ్రైడ్ రైస్ని చూపించబోతున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టుకొని రెండు గరిటెల వరకు ఆయిల్ని వేసుకొని ఒక స్పూను నెయ్యిని కూడా వేసుకొని కరిగించుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను సాజీరాను, ఐదారు లవంగాలు, నాలుగు యాలకులు, రెండు స్టార్ అనాస, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, ఏడెనిమిది మిరియాలను, రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న స్పైసెస్ని గరిటెతో తిప్పుతూ బాగా వేగనివ్వాలి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్కి కాంబినేషన్గా నేను చికెన్ ఫ్రైని చేశాను. ఉల్లిపాయలు కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయి బాగా వేగిపోయిన తర్వాత రెండు స్పూన్ల వరకు బిర్యానీ మసాలాను వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్లో బిర్యానీ మసాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. బిర్యానీ మసాలాను మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. మసాలా కూడా కాస్త వేగిన తర్వాత సన్నగా తరిగిన పుదీనాను, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకుని ఒక నిమిషం తర్వాత వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ కొలత మీ అందరికీ తెలిసిందే, అయినా మరొకసారి చెప్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. నేను మూడు గ్లాసుల రైస్ని తీసుకున్నాను కాబట్టి మూడున్నర గ్లాసుల వాటర్ని, ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలను వేసుకున్నాను. ఇందులోనే మూడు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని మూత పెట్టి వాటర్ని మరగనివ్వాలి. పాలు విరిగిపోతాయేమని అనుకోకండి, అస్సలు విరిగిపోవు. ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని వాటర్ ఏమీ లేకుండా వంపుకొని రైస్ని ఆ వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్ ఏమీ రాకుండా రైస్ని మాత్రమే వేసుకోవాలి. రైస్ అంతటిని వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సెవెన్ టు టెన్ మినిట్స్లో వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా రైస్ కుక్ అయి ఉంటుంది. రైస్ కాస్త చెమ్మగా ఉన్న టైంలో తరిగిన కొత్తిమీరను అలాగే పాలల్లో సాఫ్రాన్ని నానబెట్టుకొని ఇలా కొంచెం కొంచెం అక్కడక్కడగా వేసుకున్నాను. అలాగే పైన ఒక స్పూను నెయ్యి వరకు వేసుకొని వేయించిన జీడిపప్పును కూడా వేసుకొని మూత పెట్టుకొని, నేను స్టీల్ గిన్నెలో వండాను కాబట్టి కింద ఐరన్ పెనంను పెట్టుకొని దానిపైన ఈ గిన్నెను పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక ఐదారు నిమిషాల వరకు మగ్గనిచ్చాను. ఇలా ఐదారు నిమిషాల తర్వాత మన ఫ్రైడ్ రైస్ చక్కగా ఉడికిపోయి రెడీ అయిపోయింది. ఇలా ఫ్రైడ్ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన జీడిపప్పుతో గార్నిషింగ్ చేసుకున్నారంటే మన ఫ్రైడ్ రైస్ సర్వ్ చేయడానికి రెడీగా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ కలుసుకునేంతవరకు బాయ్.